నమ్మించి ప్రజలు అందరూ పాపం చేయటానికి కారకుడయ్యాడంట. అతని పేరు యెరోబాము అని చెప్తుంది గ్రంథంలో. అబద్ధాన్ని నిజమని చెప్పి, ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించి మనుషులందరినీ పాపం చేయటానికి కారణమయ్యాడు. కాబట్టి అబద్ధం చెప్పి మోసం చేసేవారు ఉంటారా? సత్యానికి భిన్నంగా నడిపించేవారు ఉంటారా? ఇది సత్యము అని దేవుడు స్థాపించి ఉండగా సత్యమునకు భిన్నంగా ఏ మనుషుడు మాట్లాడినా అది అబద్ధం అవుతుంది. అబద్ధాన్ని అనుసరించి నడిచి ఎవరికైనా ఏమి సంభవించబోతుందో మనం ఆలోచించేబోతాం. రాజుల మొదటి గ్రంథము 12వ అధ్యాయంలో ఒక విశేషమైనటువంటి వ్యక్తి కనబడతా ఉంటుంటాడు. అతని పేరు యెరోబాము. రాజుల మొదటి గ్రంథము 12వ అధ్యాయము 26వ వచనం నుంచి మనం చదివితే యెరోబాము అనేటువంటి ఒక మనుషుడు కనబడతా ఉంటుంటాడు. ఈ యెరోబాముకి పరలోకమందున్న దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలీలో ఉన్నటువంటి రాజ్యాన్ని విడతీసి 10 గోత్రాలను అతనికి ఇచ్చేశాడు. ఇశ్రాయేల్లో ఉన్నటువంటి రాజ్యంలో 12 గోత్రాల్లో ఉన్నటువంటి ప్రజలను విడతీసి 2 రాజ్యాలుగా చేసి 10 గోత్రాలను ఇచ్చి, విగ్రహారాధన సొలొమోను ప్రారంభించిన కారణాన్ని నీకు ఈ రాజ్యాన్ని ఇస్తున్నాను, అతడు చేసిన తప్పిదాన్ని నువ్వు చేయకూడదని తెలియచేసి అతనికి 10 గోత్ర ప్రజలను అప్పగించేస్తే అతడు ఏం చేశాడనే సంగతులు ఆలోచించేపోతాం. ఇశ్రాయేల్ అని చెప్పబడుతున్నటువంటి మ్యాప్లో మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇశ్రాయేలు ఈ దేశము, ఇశ్రాయేలు ప్రపంచ దేశాల్లో ఇలాగన కనిపిస్తున్నటువంటి ఈ దేశము ఇది ఇశ్రాయేల్ అయి ఉంది. ఈ దేశం ఇశ్రాయేల్ అయి ఉంది. ఇందుట్లో ఒకటి యూదా రాజ్యముగాను, ఇది ఇశ్రాయేలు రాజ్యంగాను, అనగా ఇటు 2 గోత్రాల రాజ్యంతో ఇటు 10 గోత్రాలను రాజ్యంగా విడతీసి డివైడెడ్ కింగ్డమ్గా చేశాడు దేవుడు, కేవలం సొలొమోను చేసినటువంటి తప్పిదాన్ని బట్టి. అంతకుముందు ఏకరాజ్యంగా ఉన్నటువంటి ఇశ్రాయేలు రాజ్యము ఎప్పుడైతే సొలొమోను అధికమైనటువంటి భార్యను వివాహం చేసుకున్నాడో, వివాహం చేసుకున్న కారణాన దేవుడు ఏం చేశాడంటే రాజ్యాన్ని 2 భాగాలుగా చేశాడు. ఇక్కడ నుంచి విడిపోయింది, ఇక్కడ నుంచి విడిపోయింది. ఇక్కడ నుంచి కనిపిస్తున్నటువంటిది ఉత్తర రాజ్యంగాను, ఇక్కడ నుంచి కనిపిస్తున్నటువంటిది దక్షిణ రాజ్యంగాను 2 రాజ్యాలుగా ఇశ్రాయేల్ యొక్క రాజ్యాన్ని దేవుడు విడతీసి ఈ రాజ్యం మీద ఒక రాజుని, ఈ రాజ్యం మీద మరొక రాజుని పెట్టి పరిపాలన చేస్తున్నటువంటి క్రమంలో ఉత్తర రాజ్యంలో యెరోబాము పరిపాలన చేస్తూ ఉంటుంటాడు. రాజ్యం విడిపోయింది కానీ దేవాలయం మాత్రం విడిపోవాల. దేవాలయము యెరూషలేము ప్రాంతంలోనే కట్టబడింది.
దేవాలయము ఇశ్రాయేల్లో సొలొమోను చేత కట్టించబడినటువంటి ఈ దేవాలయము ఇక్కడ ఉన్నటువంటి యోధా క్యాపిటల్ అనేటువంటి యెరూషలేములో మాత్రమే కట్టబడింది. కాబట్టి దేవాలయము కామన్గా ఉంది. రాజ్యాలు విడిపోయాయి, రాజులు వేరయ్యారు, దేవాలయం మాత్రము యూదా రాజ్యంలోనే ఉంది, యెరూషలేము ప్రాంతంలోనే ఉంది. యెరూషలేము ప్రాంతంలో ఉన్నటువంటి ఈ దేవాలయానికి దేవుడు మొదటిగానే వారికి తెలియచేశారు, మీరు ఏ స్థలంలో ఉన్నా మీరు చేయవలసినటువంటి సమస్త కార్యక్రమాలు ఆ దేవాలయంలోనికి వచ్చి యెరూషలేమునకు వచ్చి జరిగించాలి. యెరూషలేము దేవాలయానికి వచ్చి కార్యక్రమాలు జరిగించాలని దేవాలయం కట్టక మునిపే దేవుడు ఆజ్ఞాపించాడు. యెరూషలేములో దేవాలయం కట్టక మునిపే దేవుడు ఆజ్ఞాపించాడు. ఎలాగన ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయంలో దేవాలయము కట్టక మునిపే ఇశ్రాయేలు ప్రజలందరూ వారు దేవునికి సంబంధించినటువంటి కార్యాలు చేయాలంటే యెరూషలేము ప్రాంతంలో కట్టబడుతున్నటువంటి దేవాలయంలోకే వెళ్ళాలి. ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి, మనం చదువుతాం. ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయంలో 12వ అధ్యాయము 5వ వచనం నుంచి చదువుతాం. 12:5, మీ దేవుడైన యెహోవా మీ సమస్త గోత్రములలో తన నామమును స్థాపించుటకు నివాస స్థానముగా ఏర్పరచుకుని స్థలమును వెదకి అక్కడికే యాత్రలు చేయుచుండవలెను. తన నామమును కొరకు ఏర్పరచుకుంటున్నటువంటి స్థలమును వెదకి అక్కడికే యాత్రలు చేయాలి. కాబట్టి వీరు ఏమి ప్రయాణాలు చేయాలనుకున్నా దైవ సంబంధమైనటువంటి కార్యములు జరిగించటానికి ఇశ్రాయేల్ అందరికీ కామన్ పాయింట్గా ఏ స్థలాన్ని ఏర్పాటు చేశాడంటే యెరూషలేము అనేటువంటి ఈ స్థలాన్ని ఏర్పాట్లు చేశాడు. కాబట్టి 12 గోత్రాలుగా విడిపోయినటువంటి ఈ సామ్రాజ్యంలో ప్రతి గోత్రపు వారు, అది యూదా గోత్రమైన, రూబేను గోత్రమైన, ఎఫ్రాయిమీ గోత్రమైన, గాదు గోత్రమైన, మనష్షే గోత్రమైన, ఎలాగున దాను నఫ్తాలి అని చెప్తున్నటువంటి ఏ గోత్రమైనా ప్రతి గోత్రం నుంచి అదే కామన్ పాయింట్కి వెళ్ళాలి. వాళ్ళు రాజ్యాన్ని వేరు చేశాడు కానీ దేవాలయాన్ని వేరు చేయాల, విడదీయలా. ఈ ప్రాంతంలో అంతకుముందు యెరూషలేము ప్రాంతంలో ఈ దేవాలయం ఉంది, ఈ దేవాలయము ఈ ప్రాంతంలో ఉంది. ఇప్పుడు రాజ్యం విడిపోయింది కాబట్టి ఇక్కడ కూడా ఒకటి కట్టండి అని అల్లా. దేవాలయం కట్టక మునిపే తను ఆజ్ఞాపించింది ఏంటంటే, ఏ స్థలంలో అయితే నా నామానికి నేను కోరుకుంటానో ఘనత కొరకు అదే స్థలానికి మీరు యాత్రలు చేయాలి. 12వ అధ్యాయం 12వ వచనంలో లాగా రాయబడి ఉంటుంది. ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 12వ వచనంలో,
నీవు
మీరు, మీ కుమారులు, మీ కుమార్తెలు, మీ దాసులు, మీ పనిగత్తెలు మీలో పాలైనను స్వాస్థ్యమైనను పొందక మీ ఇండ్లలో ఉండు లేవీలు మీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించవలెను. నీవు చూసిన ప్రతి స్థలమున నీ దహన బలులు అర్పించకూడదు సుమి. దహన బలులు నేడు ఆత్మ సంబంధమైనటువంటి బలులుగా మార్చబడ్డాయి. నువ్వు చూచుచున్నటువంటి ప్రతి స్థలంలో అర్పించొచ్చా? ప్రతి స్థలంలో అర్పించొచ్చా? ఆత్మ సంబంధమైనటువంటి బలులు అర్పించడానికి నేడు ఒక స్థలం ఉంది. ఆనాడు ఉన్నటువంటి స్థలం ఏంటి? యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయం. నేడు ఆత్మ సంబంధమైనటువంటి బలులు అర్పించడానికి ఒక స్థలం ఉంది. అదొకటై ఉంది. అది ఏంటి అనేది చూడబోతాం భవిష్యత్తు, ఇప్పుడు చూడబోతాం. కాబట్టి యెరూషలేములో కట్టబడినటువంటి దేవాలయానికి వెళ్ళాలి, బలులు అర్పించాలి, వారు మొక్కుబళ్ళు తీర్చుకోవాలి. నియామక కాలాలకి వారు చేరుకోవాల్సినటువంటి స్థలము యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయమై ఉంటుంది. దేవాలయం కట్టక మునిపే దేవుడు ఆజ్ఞాపిస్తే మనుషులకి అబద్ధం చెప్పి మోసం చేశాడండి. యెరొబాము అనేటువంటి మనుషుడు ఏం చెప్పి మోసం చేశాడో తెలుసా? దేవుణ్ణి మార్చేసాడు. ఈ విచిత్రమైన పని లోకంలో ఎక్కడన్నా జరిగిద్దా? దేవుణ్ణి మార్చేసాడండి. కోపం వస్తే దేవుణ్ణి మార్చేసుకుంటారా? లేకపోతే తానేదో లాభం పొందాలని దేవుణ్ణి మార్చేసుకుంటారా? సుమారుగా 400 సంవత్సరాల నుంచి, 400 సంవత్సరాల నుంచి దేవుడెవరో మరొక దానికి ఎలాగనో మొక్కుకోకుండా ఉండాలో నియమాలు ఏర్పడి 400 సంవత్సరాలు అవుతుంది వాళ్ళకి సుమారుగా దగ్గర దగ్గరగా. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అని తన ప్రజలైనటువంటి వారితో నిబంధన చేసుకొని 400 సంవత్సరాలు అవుతా ఉంటే ఈ యెరొబాము అనేవాడు స్వలాభం కోసం దేవుణ్ణి మార్చేసేసాడు. ఏ దేవుళ్ళు పెట్టాడంటే 2 బంగారపు దూడలు చేపించాడు. రాజుల మొదటి గ్రంథం 12వ అధ్యాయము 26 వచనంలో రాయబడినటువంటి సంగతులు చదువుతూ ఉంటే లాగున రాయబడి ఉంటాయి. ఈ జనులు యెరూషలేమునందున్న యెహోవా మందిరమందు, ఇదిగోండి ఈ దేవాలయానికి వెళ్ళాలి వాళ్ళు. యెరూషలేమందు ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి బలులు అర్పిస్తే గనక, ఇక ఇక్కడ దాను నుంచి ఇక్కడికి వెళ్ళి బలులు అర్పించిన, నఫ్తాలి నుంచి వెళ్ళి బలులు అర్పించిన, అషేరు నుంచి వెళ్ళి బలులు అర్పించిన, ఇంకా మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి యూదారాజ్యం ఉన్నటువంటి వీళ్ళందరూ వీళ్ళు వీళ్ళు కలుసుకొని, మనం అందరం కలుసుకొని ఎలాగ ఉండేదో, ఎలాగ జరిగేదో, మనం అందరం ఒకే రాజ్యంగా ఉన్నప్పుడు ఎంత అద్భుతంగా ఉండేదో, బలంగా ఉండేదో అని ఈ మాటలన్నీ మాట్లాడితే మళ్ళీ అందరు కలిసి ఏమవుతారంట? ప్రజలందరూ కలిసి దావీదు వంశపు వారికి వెళ్ళి తిరుగుతారేమోనని అద్భుతమైన ప్లానింగ్ వేశాడు. యెరూషలేము అనే దేవాలయంలో జరగవలసినటువంటి సమస్త కార్యక్రమాలను నిలిపివేయాలని, ఈ జనులను ఆ జనులను కలవకోకుండా చేయటానికి యెరోబాము పన్నినటువంటి పన్నాగం ఏంటంటే 2 బంగారపు దూడలు చేయించాడంట. బంగారపు దూడలు చేయించాడు. చదువుతున్న గ్రంథంలో ఎలాగ రాయబడి ఉంటుంది. ఆలోచన చేసి బంగారపు దూడలు చేయించి జనులను పిలిచి యెరూషలేమునకు పోవుట. ఇది మేలు కోరి చెప్పాడా, అబద్ధం చెప్పాడా? యెరూషలేముకు పోవటం బహు కష్టమా? ఇక్కడ రావటం బహు కష్టమా? ఏంటి 400 సంవత్సరాల నుంచి లేదా దగ్గర దగ్గరగా సరే దేవాలయం కట్టి అటు ఇటుగా 100 సంవత్సరాల పైన అవుతుంది అనుకుందాం. నిబంధన చేసుకుని 400 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది. వీళ్ళు పనులు, ఈ యాత్రలు, ఈ బలులు, ఈ కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ దరిదాపుగా 100 నుంచి 200 సంవత్సరాల మధ్యలో కార్యక్రమాలు ఎక్కడున్నా సరే వాళ్ళు వచ్చేసి యెరూషలేం ప్రాంతంలో జరిగేస్తుంటే లేని ఇబ్బంది ఈరోజే ఇబ్బంది అన్నట్టుగా చూపించాల్సిన అవసరం ఏమొచ్చింది? యెరూషలేములో ఇక్కడ జరగవలసినటువంటి ఈ దేవాలయం ఈ స్థలంలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పై భాగంలో ఉన్నటువంటి దాను నుంచి ఈ ప్రజలు ఇక్కడికి రావాలంటే, ఈ స్థలానికి రావాలంటే మీకు బహు కష్టం. ఇప్పుడు జనానికి కూడా ఏమనిపించింది? మేలు కోరాడు అనిపించిద్దా, లేకపోతే మమ్మల్ని ఏదో కష్టపెట్టానుకో, నష్టపెట్టానుకో, ఇబ్బందులు పాలు చేయటానికి అనిపించిద్దా? వామ్మో, రోజు 1000 మంది నడిచెళ్ళి పనిచేసి వస్తున్నారమ్మా, లోకల్లోనే ఏదో ఒక పని పెట్టేత్తాలే అంటే ఏమనిపించిద్ది? నడిచెళ్ళిపోయి అంత దూరం పోయే కాడికంటే పక్కన ఏదైనా పని ఇప్పిస్తానంటే దగ్గరికి వెళ్ళబుద్ధి అయితే అక్కడ దూరమైనా దగ్గరైనా అదే నియమము అనిపించిద్దా, లేకపోతే దగ్గర దగ్గర ఉంటే బాగుండు? ఎలాగ సెలెక్ట్ చేసుకునేది? దైవ నియమాలు ఎలాగున్నాయో మనుషుల యొక్క ఆలోచనలు ఎలాగున్నాయో చూడండి. ప్రజల క్షేమం కోరుతున్నట్టుగా మనుషుల్ని మార్చేస్తున్నాడు, కానీ దానిలో దేవుని యొక్క నియమాన్ని మాత్రం తప్పుతున్నాడు. దేవాలయం కట్టక మునిపే దేవుని యొక్క ఆజ్ఞ అది, మీరు ఏ స్థలంలో ఉన్నా యెరూషలేము స్థలానికి రావాలని. కానీ ప్రజల పక్షంగా మాట్లాడుతూ ఏమని చేశాడంటే 2 బంగారపు దూడలు చేయించాడంట.
బంగారపు దూడలు చేయించాడు. బంగారపు దూడలు చేయిస్తే అవి ఎక్కడెక్కడ పెట్టాడు? చదువుతున్న గ్రంథంలో ఎలాగో రాయబడి ఉంటుంది. ఒకటి దాను అందును, రెండు బేతేలు అందు పెట్టాడు. బంగారపు దూడలు రెండు చేయించి బంగారపు దూడలను రెండు స్థలాలు పెట్టి మార్చేసేసాడు అనమాట. ఆరాధన స్థలాన్ని మార్చేసేసాడు. దానులో ఒకటి, బేతేలులో ఒకటి పెట్టేసేసాడు. దాను నుంచి యెరూషలేముకి రావాలంటే సుమారు దగ్గర దగ్గరగా 230, 240 కిలోమీటర్ల దూరం ఉంటుంది. దాను నుంచి యెరూషలేముకు రావాలంటే దగ్గర దగ్గరగా 230 లేదా 240 కిలోమీటర్లు ఉంటాయి. అదే బేతేలు నుంచి రావాలంటే దగ్గర దగ్గరగా 40 కిలోమీటర్లు లేదా 45 కిలోమీటర్ల దూరం ఉంటుంది. యెరూషలేము అనేటువంటి ఈ స్థలానికి రావాలంటే దాను నుంచి పై భాగం నుంచి కనపడుతున్నటువంటి ఈ భాగం నుంచి ఈ స్థలానికి రావాలంటే దగ్గర దగ్గర 237 కిలోమీటర్లు ఉంటాయి. అది సంవత్సరానికి 3 మార్లు చేసేదేమో గ్యారెంటీకి కన్ఫామ్గా చేయవలసినటువంటి ప్రయాణాలు అయితే మధ్యలో ఎన్నో మార్లు వాళ్ళు ప్రయాణం చేయాలి. ఒకవేళ బిడ్డ పుట్టారనుకోండి, బిడ్డ పుట్టాడని చేయవలసినటువంటి ప్రయాణాలు ఉంటాయి, మొక్కుకుంటే మొక్కుకున్నటువంటి చేయవలసినటువంటి ప్రయాణాలు ఉంటాయి, ఇంకేదైనా స్వేచ్ఛార్పణ అర్పించాల్సినటువంటి ప్రయాణాలు ఉంటాయి. ఇలాగ ఎన్నో రకాలుగా ఏ ప్రాంతంలో ఉన్నా సరే యెరూషలేం ప్రాంతానికి వచ్చేసేటువంటి ప్రయాణాలు వాళ్ళకు ఉంటాయి, వారికి ఉంటాయి. 237 కిలోమీటర్లు మీకు దగ్గర దగ్గరగా వెళ్ళటం బహు కష్టము అనంగానే మనసు మార్చేసుకున్నారు. బంగారపు దూడలను చూపించి ఇవే మీకు దేవుళ్ళు అంటే నమ్మేస్తారా? నమ్ముతారమ్మా మీరు? పులి బొమ్మ చూపించి ఇదే పులి జూ పార్కులో ఉంది, మొన్న హైదరాబాద్లో వెళ్తే హైదరాబాద్లో ఉంది, ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ తీసుకొచ్చారు ఎవరంటే పులి బొమ్మ చూపించితే నమ్ముతారా? పులిని పులి అంటారు, పులి బొమ్మని పులి బొమ్మే అనాల. పులి బొమ్మను కూడా పులి అంటున్నాడంటే పులికి పులి బొమ్మకి తేడా ఉండిద్దా? రెండు ఒకటేనా? హైదరాబాద్లో ఉంది మనం చూసినప్పుడు జూ పార్కులో, ఇదేంది ఇక్కడ ఈరోజు ఎక్కడుంది ఏందని ఎక్కడ కట్టేశారు ఏంది అని అనంగులోనే దాన్ని చూసి భయపడుతుంటే అసలు అది బొమ్మ లేకపోతే అది నిజమైనదో తెలియనట్టు అంత అవివేకం ఆ మనుషులకి. బంగారపు దూడలు చేయించి ఇవే మీకు దేవుళ్ళు అంటే దాన్ని అనుసరించడానికి సిద్ధపడినటువంటి జనం. రెండు, ఆరాధన స్థలాన్ని మార్చేసేసాడు. ఆరాధన స్థలాన్ని ఒకటి యెరూషలేములో ఉండుంటే దానిలోను బేతేలులోను రెండు పెట్టేసి ఆ చివర ఒకటి ఈ చివర ఒకటి పెట్టాడు. తన రాజ్యానికి ఇగో ఈ ఎండ్లో ఒకటి ఆ ఎండ్లో ఒకటి పెట్టేసేసాడు. అటు దగ్గర ఉన్న వాళ్ళు అటు వెళ్ళాలి, ఇటు దగ్గర ఉన్న వాళ్ళు ఇటు వెళ్ళాలి. ఇటు అసలు దానికి మాత్రం రాకూడదు, అసలుది మాత్రం మానేయాలి. మెయిన్ కాన్సెప్ట్ అదే, అసలుది మాత్రం మానేయాలి.
ఈ రోజున మనుషులు బౌండరీలు గీసేసేసారు. సత్యమైనది, సత్యమునకు స్తంభంగా నిలబడేది ఏదైతే ఉందో ప్రజలు దానిలోనికి రాకోకుండా ఎవరికి తోచినట్టు వాళ్ళు బౌండరీస్ గీసేసేసి ఏదైతే ఏంటి, ఏదైతే ఏంటి అని అనుకున్నట్లయితే దేవుడు ఆ రోజున యెరోబాముని గద్దించటానికి ఒక దైవజనుని పంపించేవాడు కాదు. అబద్ధాన్ని చెప్పి మనుషులు మోసం చేసినటువంటి యెరోబాముని శిక్షించబోతున్నాడు దేవుడు. కాబట్టి సత్య సంబంధులుగా బ్రతకపోతే, సత్యమును అనుసరించకపోతే ఏమేమి జరుగుతుంది? ఒకటి, దేవుణ్ణి మార్చేశాడు, బంగారపు దూడలను పెట్టి ఇవే మీకు దేవుళ్ళు అని అన్నాడు. రెండు, ఆరాధన స్థలాన్ని మార్చాడు. మూడు, యాజకులను మార్చేసేసాడు. యాజకులు మార్చేసేసాడు. యాజకులను సామాన్యులు పెట్టేశాడంట. యాజకులు మార్చేసినటువంటి ఒక దుర్గతి. నిర్గమకాండం 29వ అధ్యాయం 9వ వచనంలో దేవుడు యాజక ధర్మాన్ని, యాజక పనులు చేయవలసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో తెలియచేసి ఆజ్ఞాపించి ఉండగా ఈ ధర్మాన్ని మార్చేసినటువంటి దుర్మార్గుడై ఉన్నటువంటి వాడు యెరోబాము. దైవ నియమాన్ని మార్చేసేటువంటి వాడుగా ఉంటే దేవుడు సహించేది లేదు. నిర్గమకాండము 29వ అధ్యాయము 9వ వచనంలో రాయబడినటువంటి సంగతులు చదువుతాం, ఇలాగ రాయబడి ఉంటాయి. అహరోనుకును అతని కుమారులకును దట్టిని కట్టి వారికి కుళ్ళాయిలను వేయింపవలెను. నిత్యమైన కట్టడిని బట్టి యాజకత్వము వారిదగును. యాజకత్వము ఎవరికి చెందాలని దేవుడు కోరుకున్నాడో ఆ యాజక ధర్మాన్ని మార్చేసి సామాన్యులైనటువంటి వారిని యాజకులుగా పెట్టాడంట. యాజకత్వం ఎవరు చేయాలి? అహరోను, అహరోను కుమారులు, అహరోను యొక్క సంతానం నుంచి వస్తున్నటువంటి వారే నిత్యమైన కట్టడిగా ఆజ్ఞాపించుంటే యెరోబాము ఏం చేశాడంటే సామాన్యమైనటువంటి ప్రజలను తనకు ఎవరైతే ఇష్టమో వాళ్ళని తీసుకొచ్చి యాజక ధర్మంలో పెట్టేసేసాడు. తన మాట వినేవారు ఎవరో చూసుకున్నాడు, వారిని తీసుకొచ్చి పెట్టాడు. నెంబర్ 4, యెరూషలేములో ప్రతి 7వ నెల 15వ రోజున పర్ణశాలలు అనేటువంటి ఒక పండుగ జరుగుతుంది. ప్రతి సంవత్సరం 7వ నెల 15వ రోజున జరుగుతుంది ఇది. లేవ్యాకాండం 23వ అధ్యాయంలో 23వ అధ్యాయము 33వ వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. ప్రతి 7వ నెల 15వ తారీఖున జరుగుతున్నటువంటి ఒక ఉత్సవం ఒకటి ఉంటే దానికి మారుగా నెల మార్చేసేసి, డేటు మార్చేసేసి దైవ వ్యతిరేకమైనటువంటి చర్యలకు పూనుకున్నాడు ఒకరోజు యెరోబాము.
లేవ్యాకాండం 23వ అధ్యాయము 33వ వచనంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. మరియు యెహోవా మోషేకు ఎలాగు సెలవిచ్చెను, నువ్వు ఇశ్రాయేలుతో ఎట్లనుము, ఈ 7వ నెల 15వ దినమున మొదలుకొని 7 దినముల వరకు యెహోవాకు పర్ణశాల పండగ జరగవలెను. పర్ణశాల పండగ చేయాలని కోరుకున్నాడు. అది ఎన్నో తారీఖున జరగాలని కోరుకుంటున్నాడు? 7వ నెల 15వ దినమున జరగవలసినటువంటి పర్ణశాల పండగ అయి ఉంటుంది. అది యెరోబాము ఏం చేశాడంటే 8వ నెల పెట్టాడు. మరి ఉత్సవం లేకపోతే అందరూ మళ్ళీ అటు వెళ్ళిపోతారు కదా. ఒక అసత్యంలోనికి నడిపించడానికి ఎన్నెన్ని మార్గాలు, ఎన్నెన్ని ప్రయత్నాలు, ఎన్నెన్ని దైవ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు ఒక అసత్యంలోనికి మనుషులు నడిపించడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాలు ఇవి. 7వ నెల 15వ తారీఖున పర్ణశాల పండుగ ఒకటి జరగాలని తన ప్రజలైనటువంటి వారికి నిబంధనగా ఏర్పాటు చేస్తే యెరోబాము ఏం చేశాడంటే 8వ నెల 15వ రోజు, ఏముందిలే వాళ్ళకి ఒక నెల ముందు జరిగిద్ది, ఒక నెల వెనకాల జరిగిద్ది మనకి. రాజుల మొదటి గ్రంథం 12వ అధ్యాయంలో యెరోబాము యొక్క ఆలోచనలు ఎలాగను మార్చబడతా ఉన్నాయో చదువుతాం గ్రంథంలో 12వ అధ్యాయంలో. రాజుల మొదటి గ్రంథము 12వ అధ్యాయంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటే చదువుతాం. రాజుల మొదటి గ్రంథము 12వ అధ్యాయంలో రాయబడినటువంటి సంగతులు 32వ వచనంలో, మరియు యెరోబాము యూదా దేశమందు జరుగు ఉత్సవం వంటి ఉత్సవమును 8వ మాసము 15వ దినము. ఎన్ని రోజులు మార్చాడు? కరెక్ట్గా నెల మార్చాడు. అంతకుముందు దేవుడు ఏమైనా అపాయింట్ చేసి ఏ నెల పెట్టాడు? 7వ నెల 15వ రోజు. ఏనేం మార్చాడంటే 8వ నెల 15వ రోజు. ఉత్సవము వంటి అక్కడ జరిగేదే కాదు అది. మనుషుడు జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అంటి అంటే అలాంటిదే అంటే అసలు అది కాదని, అలాంటిదే. అలాంటిదే అంటున్నాడు కానీ అదే అని మాట్లాడాల.
దేవుడేమో 7వ నెల 15వ తారీఖున జరగాలని దేవుడు నిర్ణయిస్తే, యెరోబామేమో 8వ నెల 15వ తారీఖున పెట్టేసేసాడు. కాబట్టి దేవుణ్ణి మార్చేశాడు, బంగారపు దూడలు పెట్టి ఆరాధన స్థలాన్ని మార్చేశాడు, దానులను బేతేలును వాటిని నిలబెట్టి, యాజకులు మార్చేశాడు, సామాన్యులు పెట్టి. యెరూషలేములో జరుగు ఉత్సవం అంటే ఒక ఉత్సవాన్ని నెల రోజులు తేడాతో 8వ నెల 15వ తారీఖుని పెట్టి సమస్తం మార్చేస్తే, పరలోకమందున్న తండ్రి ఆ మనుషుని యొక్క అవిధేయతను శిక్షించటానికి, అతన్ని హెచ్చరించటానికి ఒక దైవజనుని పంపించేస్తాడు. ఒక దైవజనుని ఇచ్చేసేసి, నేను ఏదైతే జరగకూడదని ఆలోచన చేశానో ప్రజలందరినీ అటువైపు తిప్పేసేసాడు. 10 గోత్రాల ప్రజల మొత్తాన్ని తిప్పాడంట. మనుషులందరూ పాపం చేయటానికి యెరోబాము కారకుడయ్యాడు. గ్రంథంలో మాటి మాటికి మాట్లాడినటువంటి మాట ఇది. వాళ్ళు పాపం చేస్తున్నారు అనుకుంటున్నారా, లేకపోతే ఉత్సవం చేసుకుంటున్నాం అనుకుంటున్నారా? వాళ్ళు మా రాజు మా క్షేమం కోరాడు, లేకపోతే అక్కడెక్కడికో 200 కిలోమీటర్ల పైన పోవాలి మేము. ఇప్పుడు అంత భారమైన పని లేదు, ఇబ్బంది లేదు, మా రాజు మా క్షేమం కోరాడని వాళ్ళ ఉల్లాసంలో వాళ్ళు ఉన్నారు. కానీ గ్రంథంలో దేవుడు పాయింట్ చేసింది ఏంటంటే, ప్రజలు అందరూ పాపం చేయుటకు యెరోబాము కారకుడయ్యాడు అని అన్నాడు. 12వ అధ్యాయంలోనే ఆ మాట మనం చదివి వస్తాం. 12వ అధ్యాయంలోనే 30 వచనం చదివితే, 12వ అధ్యాయం 30 వచనంలో, ఒకటి బేతేలు ఎందును ఒకటి దాను ఎందును ఉంచెను, దాను వరకు ఈ రెంటిలో ఒకదానిని జనులు పూజించుట వలన రాజు చేసిన ఈ కార్యము పాపమునకు కారణమాయెను. ప్రజలకేమో తెలియట్లే, తాము అసలు పాపం చేస్తున్నాం అనేటువంటి ఆలోచనే లేదు. ఒక రోజున 10 గోత్రాల్లో ఉన్నటువంటి ఈ జనులకి ఎలాగైతే పాపం చేస్తున్నటువంటి తెలియకే పాపం చేసి దేవుని దృష్టికి దుర్మార్గులయ్యారో, శాపగ్రస్తులయ్యారో, ఒకవేళ మనలో ఇక్కడ కూర్చున్నటువంటి మనలో కానీ, ఈ సౌండ్ ద్వారా వింటున్నటువంటి మనలో కానీ ఎవరమైనా మనకు తెలియకోకుండానే మనల్ని ఎవడన్నా నడిపిస్తున్నాడా అసత్యంలోనికి? ఆ రోజున 10 గోత్రాల ప్రజలు నడిపించింది ఎవరు? యెరోబాము నడిపించాడు. ప్రతిదీ చట్ట విరోధమైనటువంటి పనులు. ఈ రోజున మనల్ని ఎవరైనా అలాగనే ప్రేరేపించి సత్యమేంటో తెలియకోకుండా చేసి సత్యానికి భిన్నంగా మనల్ని ఎవరైనా ప్రేరేపించి ప్రోత్సహించి బలపరిచి ఒకవేళ నీ క్షేమం కోరుకునేవాడైనా ఉన్నా నువ్వు నష్టపోతావు, జాగ్రత్త.
ఒక బ్రదర్ అన్నాడు అనమాట, బ్రదర్ మా ఊర్లో ఒక మనుషుడు చెప్పేదంతా దేవుని గ్రంథానికి మొత్తం వ్యతిరేకమండి, అయినా సరే జనం పొరలబడి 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 పోతారని అన్నాడు. అదేంది బ్రదర్, మరి అబద్ధం అని తెలిసినప్పుడు, దేవుని సందేశం కాదని తెలిసినప్పుడు, ఇలా చేస్తే పాపమని తెలిసినప్పుడు జనులు ఎందుకు పోతున్నారంటే, తెల్లవారుజాము 4:30కు మొదలు పెడతాడంట మైకులో, నాయనా మా అక్కను దీవించండి నాయనా అని పేరు చెప్పి, మా అక్కను దీవించండి అని పేరు చెప్తాడండి మైకులో. 4:30కు ప్రార్థన చేయటం. ఈ మైకులో ఆమె పేరేంటి, ఆమెకు ఏమనిపించింది? మో మా అయ్యగారా 4:30కు లెగిస్తే ఫస్ట్ పేరు నాదే, ఇంకెందుకు వదిలేస్తారన్న వాళ్ళని అని అన్నాడు. అంతే. ఏమి చేసి ట్రాప్ చేశాడు వాళ్ళని? తెల్లవారుజాము 4:30కు పెట్టిన మైకు వలన సత్యం ఏంటో తెలియకోకుండా పోయింది. జాగ్రత్త. ఎవరు కనపడినా మా అక్క, మా అన్న, మా బావ అంటాడట. ప్రజలకు ఏం దూరం చేస్తున్నాడు, ఎలాగ దూరం చేస్తున్నాడు? తెల్లవారుజాము 4:30కు మొట్టమొదటిగా నీ పేరు వస్తే నువ్వు వదిలిపెట్టవా? మైకులో మాట్లాడు, మా అక్కని పేరు చెప్పి మాట్లాడి ప్రార్థన చేస్తాడంట. నీ క్షేమం కోరేవాడు దేవునికి వ్యతిరేకంగా నిన్ను నడిపించేవాడైతే నీకు ఎంత క్షేమం కోరినా దానివల్ల నువ్వు పాపంలోనే నడుస్తావు తప్ప సత్యానికి దగ్గరగా ఉండవు. ఎవరన్నా మిమ్మల్ని అలాగ ట్రాప్ చేస్తున్నారా? ట్రాప్ చేశారు. ఒక రోజున యెరోబాము ట్రాప్ చేశాడు. నాకు తెలిసిన సహోదరుడు ఫోన్ చేసి చాలా సందర్భాల్లో ఈ మాట మాట్లాడాడు. సుమారుగా 150 మంది పైన పొరలబడి అసలు బిల్డింగ్ చాలా కొత్తది కట్టాల్సి వచ్చిన పరిస్థితులు వచ్చాయి. ఇది అంత తప్పు అని తెలిసినా కూడా నేను అంటాడు. మరి తప్పు అని తెలిస్తే ఎందుకు వెళ్ళాలి, అది ఎందుకు అనుసరించాలి, దాన్ని ఎందుకు అసత్యంలో నడవాలి అని చెప్తే తెల్లవారుజాము 4:30కి మైకు మొదలైద్దంట. కేవలం ఇలాంటి వాటి కోసమా సత్యం ఏంటో తెలియకోకుండా మన కళ్ళు కప్పేసుకోవటం. ఒకరోజు యెరోబాము చేశాడు ఈ పని, ప్రజలు అందరూ పాపం చేయటానికి కారకుడయ్యాడంట. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, దేవుని దృష్టికి పాపులుగా తీర్చబడితే నిన్ను వదిలిపెట్టడు గ్యారంటీ.
సొదొమ ప్రజలు మిక్కిలి దుర్మార్గులై దేవుని దృష్టికి పాపులై ఉంటే కురిపించేసాడు పరమ తండ్రి. ఆదికాండము 19వ అధ్యాయంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. ఒకవేళ నీకు తెలియకోకుండానే నీ చేత ఎవరైనా సత్య విరోధమైనటువంటి దాంట్లోనికి నిన్ను నడిపించేవారుగా ఉంటే జాగ్రత్త సుమి. ఒకరోజు సొదొమ గొమొర్రా పట్టణాలు ఎలాగైతే దేవుని దృష్టికి దోషులు, దుర్మార్గులు, పాపులయ్యారో దానిని బట్టే వారి మీదకి తన ఉగ్రత కురిపించబడింది. ఆదికాండము 19వ అధ్యాయంలో రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి.